ఆంధ్ర కేసరి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఆల్మోస్ట్ పది నెలలు అయిపోయింది ఈ పది నెలల్లో ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఆంధ్ర కేసరి యూనివర్సిటీ అనేది ఒక దాన్ని వెలుగులోకి తీసుకురావడానికి నేను నాతో పాటు నా స్టాఫ్ అందరూ చాలా గొప్పగా కృషి చేశాం అందులో భా భాగంగానే మా యూనివర్సిటీలో ఆంధ్ర కేసరి యూనివర్సిటీలో దాదాపుగా రెండు వందల నలభై కాలేజీలని ఆచార్య నాగార్జున యూనివర్సిటీ నుంచి ఆంధ్ర కేసరి యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది ఆ కాలేజీలు ఇన్స్పెక్షన్ చేశాం చేసి అఫిలేషన్ ప్రాసెస్ ఈజ్ గోయింగ్ ఆన్ ఆల్మోస్ట్ డిగ్రీ కాలేజీలకి ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఈ నెల ఈ పది ఇరవై ఈ ఈ పది నెలల్లో ఆంధ్రకేసరి యూనివర్సిటీ అనేది ఈ ప్రకాశం జిల్లాలో ఒక ప్రాముఖ్యంగా ముఖ్యమైన విద్య విశ్వవిద్యాలయంగా ఉద్భవించటం దీనికి మనం మన మా స్టూడెంట్స్ కానీ మా ఫ్యాకల్టీ మెంబర్సు మా మేనేజ్మెంట్ ఆఫ్ ది ఆల్ ఆల్ అఫిలేటెడ్ కాలేజెస్ అందరూ కూడా ఈ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం ఎందుకంటే ఆంధ్రకేసరి యూనివర్సిటీ ప్రకాశం జిల్లాలో చాలా లేటుగా రావటం ఈ గవర్నమెంట్లో ఈ యూనివర్సిటీ రావటం అందరికీ చాలా హ్యాపీ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రకేసరి కేసరి యూనివర్సిటీ ఈ రెస్టవైలి ప్రకాశం డిస్టిక్లో బాగా డెవలప్ అవుతుందని చెప్పి భావిస్తూ భావిస్తున్నాం అలానే అన్ని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ని ఫామ్ చేసుకున్నాం బోర్డ్ ఆఫ్ స్టడీస్ ఫామ్ చేసుకున్నాం అన్ని సబ్జెక్ట్స్ని ఇంజనీరింగ్లో కానీ సైన్సెస్లో కానీ ఏమేమి కోర్సులు పెట్టాలి ఏంటి అనేది నిర్ణయించుకొని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి తప్పకుండా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెట్టుకోవడానికి కృషి చేస్తున్నాం సో ఈ నెక్స్ట్ వచ్చే అక్కడ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తప్పకుండా ఈ ఇప్పుడున్నటువంటి ఆచార్య నాగార్జున యూనివర్సిటీ క్యాంపస్ అంటే పీజీ సెంటరే యూనివర్సిటీ అయ్యింది ఇక్కడ నుంచి పార్లమెంట్లో వన్ ట్వంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్లో యూనివర్సిటీని షిఫ్ట్ చేసుకొని అక్కడి నుంచే అడ్మినిస్ట్రేషన్ చేయాలని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తప్పకుండా చేయాలని నిర్ణయించుకున్నాం అందుకుగాను అక్కడ అప్రోచ్ రోడ్డు వేస్తున్నాం అట్లానే ఒక ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉంది ఆ బిల్డింగ్ని తుది మెరుగులు మెరుగు అన్ని చేసుకొని ఆ బిల్డింగ్కి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం అలానే ఒక అకాడమిక్ బ్లాక్ ఒక లేడీస్ హాస్టల్ ఒక బాయ్స్ హాస్టలు తప్పకుండా అక్కడ కన్స్ట్రక్షన్ చేయాలని బిల్డింగ్ కమిటీ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్స్ అందరూ అంగీకారంతో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో తప్పకుండా అక్కడ చేస్తామని గట్టిగా చెప్తున్నాను దాంతోపాటే సైన్స్ కోర్సులు అట్లానే ఇంజనీరింగ్ కోర్సులు అవన్నీ మనం ఎప్పుడైతే ఏమైతే ప్లాన్ చేసుకొని గవర్నమెంట్కి రాసామో అవన్నీ ప్రాసెస్ అవుతున్నాయి ప్రాసెస్ అయ్యి అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తప్పకుండా ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అకాడమిక్ ఇయర్ గాను వస్తాయని దృఢ నిశ్చయంగా ఉన్నాం వచ్చిన వెంటనే వాటిని ఆ క్యాంపస్లో తప్పకుండా ఆర్గనైజ్ చేస్తాము చేసి ప్రకాశం జిల్లా స్టూడెంట్స్కి డెఫినెట్గా మేలు చేయాలని అందరం కూడా ఒక దృఢ నిశ్చయంతో ఉన్నామని మీకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది సో ఈ ఈ సందర్భంగా నా ఫ్యాకల్టీ మెంబర్స్కి తర్వాత ఆల్ మేనేజ్మెంట్స్ ఆఫ్ అఫిలేటెడ్ కాలేజెస్కి అట్లానే మై స్టూడెంట్స్కి ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఐ విష్ ఆల్ ది బెస్ట్ అండ్ ఐ విష్ ది వెరీ వెరీ హ్యాపీ అండ్ ప్రాస్పిరస్ న్యూ ఇయర్ టు ఆల్ ఆఫ్ మై స్టూడెంట్స్ స్టాఫ్ ఈసీ మెంబర్స్ బిల్డింగ్ కమిటీ మెంబర్స్ సెంట్రల్ పర్చేజ్ కమిటీ మెంబర్స్ అండ్ ది మోర్ స్పెసిఫికల్లీ ది మేనేజ్మెంట్స్ ఆఫ్ ఆల్ అఫిలేటెడ్ కాలేజెస్ అండర్ ఏకే యూనివర్సిటీ సో విత్ దిస్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఐ ఐ ఆల్సో విష్ ది హ్యాపీ న్యూ ఇయర్ టు ఆల్ మై ప్రెస్ ఫ్రెండ్స్ సో మీడియా ఫ్రెండ్స్ అండ్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సో ఈ డైరీ ఇప్పుడు ఆంధ్ర కేసరి యూనివర్సిటీలో ఈరోజు ఈ ఈ డైరీని మనం ఓపెన్ చేసుకున్నాం అన్వైల్ చేసాము ఈ డైరీలో ఈ ఆంధ్రకేసరి యూనివర్సిటీకి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఆల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్సు అండ్ అట్లానే మన బిల్డింగ్ కమిటీ మెంబెర్సు మొత్తం ఆల్ ఇన్ఫర్మేషన్ బిఓఎస్ మెంబర్స్ ఆల్మోస్ట్ వంద మంది దాకా బీవైఎస్ మెంబర్సు అంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ దిస్ ఈజ్ ది ఫస్ట్ డైరీ ఆఫ్ ఆంధ్రకేసరి యూనివర్సిటీ అండ్ విచ్ ఈస్ గోయింగ్ టు బి యూనో హిస్టరీ ఇన్ ది హిస్టరీ ఆఫ్ ఆంధ్రకేసరి యూనివర్సిటీ దిస్ ఈజ్ గోయింగ్ టు బి రికార్డెడ్ ఇన్ ది ఇన్ దిస్ అండ్ అండ్ i am very, very happy to see numbers to more than 150 gathering here. and, uh, and I, I hope everybody is a part of this history. and i am thankful to all of you to be here. and, uh, and, the, and uh, at the same time, the first calendar, e-calendar, is also launched today. and this is going to, again, all these uh, diaries. And all these calendars will be distributed among my affiliated colleges for the information. Thank you, thank you very much.